రాష్ట్రంలో అత్యంత సమస్యాత్మక ప్రాంతమైన మాచర్లలో పోలింగ్కు పటిష్ట చర్యలు చేపట్టామని ఆర్ఓ శ్యాంప్రసాద్ చెప్పారు. నియోజకవర్గ పరిధిలోని 299 పోలింగ్ కేంద్రాల్లో 151 సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించామన్నారు. ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా ప్రజలంతా ప్రశాంతంగా ఓటు హక్కు ఉపయోగించుకునేందుకు చర్యలు చేపట్టామంటున్న శ్యాంప్రసాద్తో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
ఈ నెల 13 జరిగే సార్వత్రిక ఎన్నికలకు జిల్లా ఎన్నికల అధికారులు, ఆర్ఓలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మనతో పాటు ప్రస్తుతం మాచర్ల ఆర్ఓ శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. సరే, మాచర్ల రాష్ట్రంలోనే కొంచెం అత్యంత సమస్యాత్మక ప్రాంతంగా చాలా బాగా నడుస్తుంది. ఇటు పీపుల్స్ కూడా తమ ఓటు హక్కును వినియోగించడానికి కొంత భయపడుతున్నారు. మీరు ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మాచర్లో 151 పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది లా అండ్ ఆర్డర్ పరంగా. సో వాటి అన్ని చోట్ల కూడా వెబ్ క్యామ్ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా వెబ్ క్యామ్ అరేంజ్ చేస్తున్నాము. అదేవిధంగా మైక్రో అబ్జర్వర్స్ని కూడా పెట్టడం జరిగింది. అబ్జర్వర్ గారి తరఫున ఒక 6 కంపెనీల దాకా వచ్చాయి ఇక్కడ. సో ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా అట్లీస్ట్ ఒక ఆర్మ్డ్ ఫోర్స్ ఒక 4 నుంచి 5 మెంబర్స్ ఉంటారు. సో ఎటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అయినా అటెండ్ అవ్వడానికి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ప్రతి మండలంలో కూడా ఒక 3 దాకా ఉంటాయి. అదేవిధంగా సిఏ గారి ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్స్ టీమ్స్ ఉంటాయి. అదేవిధంగా డిఎస్పీ గారు ఒక అడిషనల్ ఎస్పీ కూడా ఇక్కడ డిప్యూట్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే ప్రశాంతంగానే జరిగింది. అండ్ రాబోయే రోజు కూడా అంటే 13th మేన కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము పోలింగ్ స్టేషన్ వద్ద భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. సో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పోలింగ్ ఏజెంట్స్ కానీ ప్రజలు కానీ మొబైల్ ఫోన్స్ తీసుకురాకుండా పోలింగ్ కేంద్రాల వద్దకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అంటే సార్, బాగా అత్యధిక ఉష్ణోగ్రతలు ఇక్కడ నమోదు అవుతున్నాయి.
ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర మనము ఈ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది కాబట్టి షామియానాలు ఇలాంటివి అరేంజ్ చేయడం జరిగింది. అండ్ మంచినీటి సదుపాయం కల్పించడం జరిగింది. అదేవిధంగా మెడికల్ టీమ్స్ కూడా అక్కడ అందుబాటులో ఉండి ఓఆర్ఎస్ కానీ వృద్ధులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వీల్ చైర్స్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్ దగ్గర కూడా పంపించడం జరిగింది. అండ్ వృద్ధులు, వికలాంగులు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళని లైన్తో సంబంధం లేకుండా ముందుగా తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అక్కడ ఉన్న బూత్ లెవెల్ ఆఫీసర్స్ కూడా చెప్పడం జరిగింది. సో టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవడం జరిగింది.
ఈవీఎంలు మొరాయిస్తున్నాయి అప్పుడప్పుడు. మనకి ఉదయం మాక్ డ్రిల్ నిర్వహించినా సరే ఈవీఎంలు మొరాయిస్తున్నాయి. అలాంటప్పుడు మనకి ఎంత సమయంలో దాన్ని మళ్ళీ రీప్లేస్ చేస్తాం, దాన్ని ఎలా తీసుకుంటాం?
అంటే మనకి ఈవీఎంస్ 20% ఎక్స్ట్రా ఇచ్చారు. వీవీప్యాట్స్ కూడా ఒక 40% ఎక్స్ట్రా ఉన్నాయి మాచర్ల వరకు. సో మేము ఆల్రెడీ 2-3 సార్లు వాటిని పరిశీలించి పనిచేస్తున్న వాటిని ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం మొరాయించకుండా ఉంటాయి. ఇన్ కేస్ ఏదైనా మొరాయించినా కూడా మనకి మాక్ పోల్లోనే తెలిసిపోతుంది. సో మాక్ పోల్ టైంలో మనకి సెక్టర్ ఆఫీసర్స్కి 2-2 సెట్స్ ఇస్తున్నాం. అసెంబ్లీ 2 సెట్స్, పార్లమెంట్వి 2 సెట్స్. సో ఎనీ ఎమర్జెన్సీ వాళ్ళు విత్ ఇన్ 15 మినిట్స్లో అటెండ్ అవుతారు.
అంటే ఓటర్స్కి మీరు ఏం చెప్తారు?
ఓటర్స్కి ఏమంటే మేము 100% పోలింగ్ స్టేషన్ దగ్గర మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 6 PM వరకు కూడా మీరు అదే ప్రజాస్వామ్యంలో మీకు కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలి. అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి రండి. అండ్ ఎవరికి కూడా ఎవరి వల్ల కూడా ఈ భయభ్రాంతులు కానీ మాచర్లో శాంతియుతంగా ఎలక్షన్స్ చేసి నిరూపించడానికి జిల్లా యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు, అన్ని యంత్రాంగాలు ఏర్పాటు చేశారు.
మీ వాళ్ళు స్పేర్గా ఉన్నవారు స్టేజ్ దగ్గర రండి.
Thank you sir. ఇది మొత్తంగా అదే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రజలు తమ యొక్క ఓటు హక్కును, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైంది. సో ప్రతి ఒక్క ఓటరు కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మాచర్ల ఆర్ఓ పల్నాడు జేసీ శ్యాంప్రసాద్ చెప్తున్నారు. కెమెరామ్యాన్ ఇస్మాయిల్తో ఈశ్వర్, మాచర్ల.